ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు తెలియచేసేటువంటి అంశము, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే ఏం చేయాలి అంటే, ఇంతకు మునుపు కూడా ఇలాంటి టాపిక్ మీద చాలా తెలియచేయటం అనేది జరిగింది. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం వివరణతోటి తెలియచేయటం అనేది జరుగుతుంది. లక్ష్మీదేవి అసలు మన ఇంటికి రావాలంటే మనం ఏం చేస్తే లక్ష్మీదేవి వస్తుంది అనే దానికి చిన్న కథగా కూడా తెలియచేయటం అనేది జరుగుతుంది. అయితే దీనికి అంటే ప్రధానంగా ఈ పాయింట్నే తీసుకొని చెప్పడానికి గల కారణం ఏంటంటే, దీనికి వెనకటిలో ఒక కథ కూడా ఉండేది, అది కూడా తెలియచేసి చెప్పటం అనేది జరుగుతుంది. కథ ఏంటంటే, ఒకసారి ఒక దేశానికి రాజు అలాగే అతని మంత్రి, వాడు ఇద్దరు కూడా మారువేషంలో సహజంగా వాళ్ళు పర్యటన అనేది చేస్తూ ఉంటారు కదా, రాజు మంత్రి వీడిద్దరూ కూడా అన్నమాట అక్కడ మారువేషాల్లో అన్నమాట ఆ నగరం అంతా కూడా తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక బందిపోటు వచ్చేసి వాళ్ళ మీద దాడి చేయటం అనేది జరుగుతుంది. వాడు ఎంత చేస్తున్నా కానీ అతను మరి బందిపోటు కదా, బాగా దాడి చేస్తుంటే సరే అటుగా వెళుతున్నటువంటి ఒక వ్యక్తి ఏం చేస్తాడనంటే, సరే మొత్తానికి బందిపోటుని తన్ని చేయటము అనేది, అంటే బందిపోటు నుంచి విడిపించడం అనేది జరుగుతుంది. బందిపోటుని తను అన్నమాట చక్కగా రాజుని మంత్రిని కాపాడటము అనేది జరిగింది. బందిపోటు నుంచి కాపాడిన తర్వాత రాజు ఆ వ్యక్తిని అడుగుతాడు, నువ్వు ఏదైనా ఒక కోరిక కోరుకో, నీకు వరం ఇస్తున్నాను, నేను వరం ఇస్తున్నా, ఏదైనా ఒక కోరిక కోరుకో అని చెప్పేసి. మీరు ఏదో నాకు వరం ఇస్తారు అని చెప్పేసి నేను మిమ్మల్ని రక్షించలేదు, అదే నేను ఏంటంటే ఇటుగా వెళుతున్నాను, నేను సహజంగానే అలా కాపాడాను అంతే తప్పించి మీరు నాకేదో వరాలు ఇస్తారన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని కాపాడలేదు రాజుగారు అంటారు. ఆ విషయానికి ఇంకా సంతోషిస్తాడు రాజుగారు. నువ్వు ఇలా అనటం నాకు ఇంకా నచ్చింది, ఏదైనా వరం కోరుకోనంటే వద్దు అని అంటాడు. సరే నీకు ఎప్పుడైనా ఏదైనా ఆపదలో కష్టమో ఆపద ఏమైనా వస్తే తప్పకుండా నా దగ్గరికి సహాయానికి రా అని చెప్పేసి రాజుగారు ఆ వ్యక్తికి తెలియచేయటం అనేది జరిగింది. ఆ తర్వాత ఏమవుతుందనంటే ఎవరైతే ఆ వ్యక్తి కాపాడాడో ఆ వ్యక్తి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యతో జరిగిన విషయం మొత్తం కూడా చెప్తాడు. ఈ విధంగా జరిగింది నాకు, నేను ఈ విధంగా కాపాడాను, వరం కోరుకోమంటే కూడా నేను కోరుకోలేదు, అవసరం లేదు కదా అని అంటే అంతలోకి అతని భార్య చెప్తుంది. ఆమెకి ఒక మునీశ్వరుడు అనమాట, ఒక ముని కనిపించి తను వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు కట్టెల కావడి కోసం కట్టెలు కొట్టడానికి అని చెప్పేసి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ మునీశ్వరుడు కనిపించి ఆమెతోటి ఒక విషయం చెప్తాడనమాట. అంటే ఆర్థికంగా కలిసి రావటము, లేదా లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలి, ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటకు వస్తాను, ఈ విషయంగా అనమాట. అంటే మునీశ్వరుని అడుగుతుంది. అప్పుడు మునీశ్వరుడు చెప్తాడు, ఒక శుక్రవారం రాత్రి, అది కూడా ఒక శుక్రవారం రాత్రి మొత్తం అన్నమాట, రాత్రిపూట ఆ నగరంలో ఉన్నటువంటి అందరివి కూడా దీపాలన్నీ కూడా అనమాట, అంటే లైట్లు ఆఫ్ చేయటం అని అంటారు కదా, అంతా ఆఫ్ చేసిన తర్వాత అది కట్టేసిన తర్వాత నీ ఒక్కదాని ఇంట్లో మాత్రమే దీపం వెలుగుతుండాలి. అందరిళ్లల్లో కూడా మరి దీపాలు కొండెక్కటము అని అంటాం కదా, దీపాలు అందరిళ్లలో దీపాలు కొండెక్కిన తర్వాత నీ ఒక్కళ్ళ ఇంట్లోనే అనమాట దీపం ఉండాలి. అలా ఉంటే గనక నీ కష్టాలన్నీ తీరిపోతాయి, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అనేది నీకు కలుగుతుంది అని చెప్పేసి మునీశ్వరుడు తెలియజేస్తాడు ఆమెకి. అది ఎలా సాధ్యపడుతుంది మరి ఆమెకి? అందరిళ్లల్లో దీపాలు లేకుండా ఆమె ఒక్కదానింట్లోనే దీపం ఉండాలి అని అంటే అది కష్టసాధ్యం. అప్పుడు ఏం చేస్తుందనంటే ఆమె భర్తతో చెప్తే ఆమె భర్త వెళ్ళి రాజుగారితోటి చెప్తాడు, ఈ విధంగా నా భార్యతోటి మునీశ్వరుడు తెలియజేశాడు, చెప్పాడు, మరి అలా చేయటం సాధ్యపడుతుందా అని చెప్పేసి. ఇప్పుడు రాజుగారు ఏం చేస్తారంటే దండోరా వేయిస్తాడు. ఆ నగరం మొత్తం కూడా అందరిళ్లల్లో కూడా అన్నమాట దీపాలు వెలగకూడదు అని చెప్పేసి, ఆ రోజు రాత్రి ఎవరిళ్లలో కూడా దీపాలు వెలగకూడదు అని చెప్పేసి ఈ ఒక్క వ్యక్తి ఇంట్లో మాత్రమే, ఎవరు రాజుగారిని రక్షించిన అతని ఇంట్లో మాత్రమే దీపం వెలుగుతూ ఉండాలి, మిగతా అందరిళ్లలో దీపాలు వెలగద్దు అని చెప్పేసి దండోరా వేయిస్తాడు. వేయించిన తర్వాత ఏమవుతుందంటే దీపాలు ఈ అమ్మాయి ఈమె ఇంట్లో వెలుగుతుండగా ఈమె గుమ్మంలో కూర్చొని ఉంటుంది. గుమ్మంలో కూర్చొని ఉంటే ఆమెకి ఏమవుతుంది, లోపలికి ఒక నల్లగా అనమాట ఒక ఆకారము, ఒక నల్లగా ఒక ఆకారం అనమాట లోపలికి వస్తుంటుంది, లోపలికి రాబోతుంది. గుమ్మం దగ్గర ఈమె స్త్రీ మూర్తి కూర్చుంది. రాబోతుంటే ఆమె అంటుంది, నువ్వు ఒక్కసారి లోపలికి వెళితే తిరిగి బయటికి రావద్దు, నువ్వు లోపలే ఉండాలి అని చెప్పేసి అంటుంది. అంటే ఆ షేడ్, ఆ నల్లని నీడ, ఆ నల్లగా ఉన్నటువంటి ఆకారం ఏంటనంటే నేను ఎప్పుడు చీకట్లోనే ఉంటాను, నేను వెలుగుని చూడను, వెలుగులో నేను ఉండలేను, అందుకని నేను నీ ఇంట్లోకి రాను అంటే అదొక నెగటివ్ అనమాట. వాస్తవంగా నల్లది అనేది ఆకారం ఏంటి, అది ఒక నెగటివ్.
నేను నీ ఇంట్లోకి రాను, నేను బయటే ఉంటాను, చీకట్లోనే కలిసిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏమవుతుంది, ధగధగలాడుతూ మెరుస్తూ చక్కగా కళకళలాడుతూ ఇంకొక స్త్రీమూర్తి వస్తూ ఉంటుంది. లోపలికి రాబోతుంది. రాబోతుంటే ఈ గుమ్మంలో కూర్చున్నటువంటి స్త్రీ అంటుంది, నువ్వు ఒక్కసారి లోపలికి గనక వెడితే తిరిగి మళ్ళీ బయటికి రావద్దు, నా గడప దాటొద్దు, నువ్వు ఇంటి లోపలే ఉండాలి, అలా ఉండేట్టయితేనే నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంది. అంటే అప్పుడు ఆ వచ్చినటువంటి స్త్రీమూర్తి అంటే లక్ష్మీదేవి అనమాట. ఆమె ఏమంటుంది, నేను వెలుగు ఎక్కడైతే ఉంటుందో అక్కడే నేను ఉంటాను, నేను బయటికి వెళ్ళను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుందిట. లోపలికి వెళ్ళిపోయి అప్పుడు ఆ తర్వాత ఏంటంటే చక్కగా ఆమెకి వైభవంగా ఉండటము అనేది జరిగింది. అలాగే ఏంటంటే లక్ష్మీదేవి కొలువై ఉన్నది, చక్కగా ధన కనక వస్తు వాహనాలతో చక్కగా తొలతూగుతూ అనమాట వైభవంగా ఉండటం అనేది జరిగింది. ఆ తర్వాత ఆ స్త్రీమూర్తికి మరి మనస్సు అనేది ఒకటి ఉంటుంది కదా, మరి స్త్రీ కదా, ఆమె మనసుకి బాధ అనిపించిందట. నేను ఒక్కదాన్నే ఇంత స్వార్థంగా వైభవంగా వెలుగుతున్నాను, అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ నగరంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి సరే అక్కడ అప్పుడు ఏం చేస్తుంది ఆమె, రాజుగారికి చెప్తుంది, అయ్యో అందరూ కూడా ఇలాగే వెలుగుతూ ఉంటే బాగుంటుంది, నేను ఒక్కదాన్నే స్వార్థంగా ఇలా ఉండటం అనేది నా మనసుకి నచ్చట్లేదు, బాధ అనిపిస్తున్నది అని. అప్పుడు రాజుగారు దండోర మళ్ళీ వేయిస్తారు. ఆ రోజు శుక్రవారం కదా, ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం పూట ప్రతి ఇంట్లో కూడా అన్నమాట వెలుగు అనేది ఉండాలి, అంటే దీపారాధన అనేది చేయాలి. అలా గనక దీపారాధన అనేది చేస్తే లక్ష్మీ అమ్మవారు తప్పకుండా వారి వారి ఇళ్లల్లో ఉంటుంది అని చెప్పేసి అలా లక్ష్మీ అమ్మవారి దగ్గర ఈ స్త్రీమూర్తి ఏంటంటే వరం కూడా చక్కగా కోరుకోవటం అనేది జరిగింది. నువ్వు అందరి ఇళ్లల్లో కూడా ఎవరెవరి ఇళ్లల్లో దీపాలు వెలుగుతూ ఉంటాయో వారి అందరి ఇళ్లల్లో కూడా నువ్వు ఉండాలి అని చెప్పేసి. అలా ఏంటంటే ఆ రోజు నుంచి కూడా అన్నమాట ప్రతి శుక్రవారం సాయంత్రం పూట దీపారాధన అనేది చేస్తుంటారు. కానీ ప్రతిరోజు కూడా ఆ విధంగానే మనం దీపారాధన అనేది, దీపం అనేది వెలిగిస్తూ ఉంటాము. అది ఓన్లీ శుక్రవారం అనే కాకుండా ప్రతిరోజు కూడా అన్నమాట ఇంట్లో ఎప్పుడైతే దీపం అనేది వెలుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు కూర్చొని ఉంటుంది. తప్పకుండా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోనే ఉంటుంది. నెగటివ్ అనేది రాదు, గడప అవతలే ఆగిపోతుంది. నల్లని ఆకారం ఏది ఉన్నా గడప అవతలే ఆగిపోతుంది.
కేవలం ఏంటంటే చక్కగా మన లక్ష్మీ అమ్మవారు ఎంత కళకళలాడుతూ ఉంటుందో అలా లక్ష్మీ అమ్మవారు చక్కగా మన గృహంలోనే ఉంటుంది. తప్పకుండా మన ఇంట్లోనే లక్ష్మీ అమ్మవారు కూర్చొని ఉంటుంది. అందుకని సాయంత్రం పూట మాత్రం తప్పనిసరిగా ప్రతి గృహంలో కూడా దీపారాధన అనేది వెలిగించాలి. అలాగే దీపాలు అంటే లైట్లు అనేది ఇప్పుడు చాలామంది కూడా ఊర్లకు వెళుతూ ఉంటారు తాళాలేసి, కానీ ఒక జీరో బల్బ్ అయినా సరే, జీరో బల్బ్ అయినా అది వెలుగుతూ ఉండాలి. ఇంట్లో పూర్తిగా అన్నీ బంద్ చేసి వెళ్ళకూడదు, ఒక్క జీరో బల్బ్ అయినా వెలుగుతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. ఇలాంటివన్నీ కూడా ఎన్నెన్నో అంశాల గురించి ప్రతిరోజు కూడా Sitasarma యూట్యూబ్ ఛానల్లో తెలియచేయడం అనేది జరుగుతుంది. Sitasarma యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపిస్తున్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎప్పుడు హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటు ఉండటం జరుగుతుంది. పర్సనల్గా అపాయింట్మెంట్ అనేది తీసుకొని కలిస్తే ఎటువంటి సందేహాల కన్నా, ఎటువంటి సమస్యలతో ఉన్నటువంటి వారికైనా సరే, ఈ సమస్యల నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను అన్నటువంటి భయపడాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైనా సరే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఏ సమస్యకైనా సరే చక్కని పరిహారము, పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.